My name is Sagarika. మీరు ఎబిలిటీస్ ఎయిట్ టైప్స్ అని చెప్పారు. అందులో కాగ్నిటివ్ ఎబిలిటీ అంటే అసలు ఏంటి, దాని
ఓకే,
ఓకే.
గురించి ఇన్ఫర్మేషన్.
Very good. ఇప్పుడు సహజంగా మనకి ఇక్కడ ఏంటంటే కాగ్నిటివ్ ఎబిలిటీ అంటే అర్థం ఏంటంటే ఏదైనా చదివి తను అర్థం చేసుకోగలగటం అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ప్రతిదీ హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీగా ఏంటంటే ఈ స్కిల్ ఉండాలి. ఒక హయ్యర్, ఇప్పుడు ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ పీజీ చేయాలన్నా లేదా ప్రొఫెషనల్ కోర్స్ చేయాలన్నా కూడా తప్పనిసరిగా ఈ ఎబిలిటీ ఉండాలి. ఈ ఎబిలిటీ ఉంటేనే కదా పుస్తకాలు ఎక్కువ చదవగలగటం, తను సొంతంగా తన్ని దాన్ని నిర్వర్తి నివృత్తి దాన్ని విని క్లాస్లో వినటం కానీ, లేదా పుస్తకాలు చదవటం ద్వారా, లైబ్రరీకి వెళ్ళటం ద్వారా నోట్స్ గ్యాదర్ చేసుకోవటం, ఇవంతా కూడా ఏమవుతుంది కాగ్నిటివ్ ఎబిలిటీ అంటారు.
హ్మ్. దాన్ని అప్లై చేసుకోవచ్చు. ఓకే.
అబ్జర్వేషన్ చేయటం, రీడింగ్ చేయటం, థింకింగ్ అబౌట్ the lesson కానీ, సార్ చెప్పిన అంశాలు మళ్ళీ పదే ఆలోచించుకోవటం, దాన్ని తగ్గట్టుగా ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పేసి చేయటాన్ని అంతా కూడా ఏంటంటే ఆలోచన విధానం అన్నట్టు. This is called cognitive ability. ఇది very essential any higher course చేయాలన్నప్పుడు. ఈ ఎబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేయకుండా పిల్లవాళ్ళని కనుక లేకపోతే పేరెంట్స్ బలవంతంగా హయ్యర్ కోర్సులో చేరినప్పుడు ఏమవుతారంటే ఆ ఎబిలిటీ లేనప్పుడు ఆగిపోతారు.
హ్మ్. ఓకే.
దాంతో ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది ప్రొఫెషన్లో కానీ కెరియర్లో కానీ అలా జరుగుతుంది.
ఓకే.
I'm Suman Kumar from Warangal sir. Sir, ఇందాక మీరు చెప్పారు కొన్ని ఎబిలిటీస్, దానిలో రీజనింగ్ ఎబిలిటీ అంటే ఏంటి?
ఓకే, రీజనింగ్ ఎబిలిటీ అంటే ఇది ఏంటంటే ఇది కూడా ఒక what is good and what is a bad. ఇది ఎక్స్ అయితే ఇది వై అయినప్పుడు వై అయితే ఎక్స్ ఎందుకు అవుతుంది, ఇట్లా మీరు మీరు మ్యాథమెటిక్స్లో కూడా జనరల్గా ఇలాంటి రీజనింగ్ ఉంటుంది. This is very ఏంటంటే మనం హయ్యర్ కోర్సులలో కూడా ఇప్పుడు మీరు ఒక కోర్స్ చదువుతారు, ఒక సబ్జెక్ట్ చదివిన తర్వాత దీనికి దానికి మధ్య ఏమైనా సంబంధం ఉన్నాయా, లేదా ఏ రీజన్తో ఇది వర్కౌట్ అవుతుంది, దేనికి దీనికి లింక్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక లెసన్ చదువుకుంటావు, నెక్స్ట్ లెసన్ ఇంకోటి ఏదో వస్తుంది, ఈ రెండింటికి మధ్య ఏదైనా రీజనింగ్ ఏం తేడా ఉంది దీంట్లో అనేది కనుక పట్టుకోగలిగినప్పుడు ఏమవుతుందంటే హయ్యర్ కోర్సెస్లో కూడా రీజనింగ్ ఎబిలిటీ చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఎక్కువగా దీనిలో చూడండి సైన్స్ గ్రా ఉంటుంది చూసారా, అంటే ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, లేకపోతే హోమ్ సైన్స్ కావచ్చు, అలా సైన్స్ ఇన్వాల్వ్మెంట్ అయ్యే దాంట్లో రీజనింగ్ ఎబిలిటీ అనేది చాలా అత్యవసరమైనటువంటి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఫిగరల్ మెమొరీ. ఇంకో అంశం గురించి మనం మాట్లాడాం. ఫిగరల్ మెమొరీ అంటే జనరల్గా ఏంటంటే నాన్ వెర్బల్ నాలెడ్జ్ కిందకి వస్తుంది ఇది. అంటే ఏదైనా ఒక బొమ్మ డయాగ్రామ్ చూసిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి సర్క్యూట్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి అవయవాలు పార్ట్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా మ్యాప్ కావచ్చు, వాటి చూసి అర్థం చేసుకొని దాన్ని మళ్ళీ రీప్రొడ్యూస్ చేసుకోగల కెపాసిటీ చేయటం, లేదా దాన్ని ఎగ్జామినేషన్లో కానీ లేకపోతే తన నిత్య జీవితంలో కెరియర్లో కానీ అప్లికేషన్ చేసి దాన్ని ఏమంటారంటే ఇందులో జియో జాగ్ ఇప్పుడు జామెట్రీ, ఫిజిక్స్ కానీ, లేకపోతే డాక్టర్ కానీ, జియాలజీ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఎనీథింగ్ ఇవన్నీ కూడా చాలా అవసరం అవుతుంటుంది. నెక్స్ట్ స్పేషియల్ ఎబిలిటీ తీసుకున్నప్పుడు అండర్స్టాండింగ్ the space, అంటే డిస్టెన్స్ ఎంత దూరంలో ఉంది, అది టూ డైమెన్షన్లో ఉందా త్రీ డైమెన్షన్లో ఉన్నదన్నా కూడా this is called a spatial ability. ఎస్పెషల్గా ఏంటంటే ఆర్కిటెక్చర్లో కావచ్చు, టూల్ డిజైనింగ్లో కావచ్చు, ఇవన్నీ కూడా ఇలాంటి పనికి వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి చూడండి, వర్బల్ ఎబిలిటీ తీసుకున్నాం. అంటే లాంగ్వేజ్ రిలేటెడ్ అన్నట్టు. అంటే ఏదైనా సరే దాన్ని మనం ఇంగ్లీష్ భాష కావచ్చు, తెలుగు కావచ్చు, హిందీ కావచ్చు, అది చదివి అర్థం చేసుకొని ఇతరులతో సంభాషించటం, లేదా ఒక ప్రాజెక్ట్ సొంతంగా తయారు చేసి దాన్ని మనం ప్రజెంట్ చేయగలగటం, లేదా ఒక ప్రజెంటేషన్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తాయంటే వెర్బల్ ఎబిలిటీ అంటారు, అంటే లాంగ్వేజ్ రిలేటెడ్. ఇక సోషల్ ఎబిలిటీ అంటే అండర్స్టాండింగ్ the people, ఇతరులతో తను సంబంధ బాంధవ్యాలు నెరవేర్చుకోవటం, అలాగే తను ఏంటంటే తనకు కావాల్సినటువంటి చెప్పదలుచుకున్నటువంటి విషయాలు ఇతరులు చెప్పటం, వాళ్ళ దగ్గర తను నేర్చుకోవటం, లేకపోతే నిర్వ పనులు నిర్వర్తించటం, ఇవన్నీ కూడా దేని కిందకు వస్తాయంటే అంటే సోషల్ ఎబిలిటీ కిందకు వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి న్యూమరికల్ ఎబిలిటీ అంటే awareness of awareness of numbers అంటారు వీటిని, అవేర్నెస్ ఆఫ్ నెంబర్స్. ఇందులో ముఖ్యంగా ఏంటంటే సింబల్స్ ఉంటాయి, గుర్తులు ఉంటాయి, లెక్కలు, అసలు ఎవరు ఎంత క్వాంటిటీ ఉంది ఏమిటి, ఇవన్నీ కూడా చాలా important. That is called numerical ability కిందకు వస్తుంది. నెక్స్ట్ న్యూమరికల్ మెమొరీ అంటే గ్రాఫ్స్ గుర్తుపెట్టుకోవటం, తర్వాత పై డయాగ్రామ్స్ గుర్తుపెట్టుకోవటం. ఆ ఆ చూడగానే మనకు ఓహో ఇంత పర్సంటేజ్ ఇంత ఉంది, మీకు సెన్సెక్స్లో గ్రాఫ్స్ కనిపిస్తుంటాయి, అవన్నీ కూడా దీని కిందకు వస్తుంటాయి, న్యూమరికల్ మెమొరీ కిందకు వస్తుంటుంది. These are all called all abilities అయిపోతున్నాయి.